దేశ రాజధాని ఢిల్లీలో వీధి కుక్కల సమస్యకు స్థానిక అధికారుల బాధ్యతారాహిత్యమే కారణమని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. వీధి శునకాల వివాదంపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం అధికారుల తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. జంతు సంతతి నియంత్రణ చర్యలు అమలు చేయకపోవడం ఈ సమస్యకు దారితీసిందని పేర్కొంది. అయితే ఢిల్లీ ప్రాంతం నుంచి వీధి కుక్కలన్నింటినీ తరలించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలపై తీవ్ర అభ్యంతరాలు, నిరసనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో Justice Vikram Nath, Justice Sandeep Mehta, Justice NV అంజారియాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా స్థానిక అధికారులు చర్యలు తీసుకోకపోవడాన్ని తప్పుపట్టింది. శునకాల బెడదకు వారే కారణమని పేర్కొంది. పార్లమెంటు నిబంధనలు, చట్టాలు రూపొందిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అవి అమలు కావడం లేదని తెలిపింది. స్థానిక అధికారుల బాధ్యత రాహిత్యమే ఈ సమస్యకు కారణమని వెల్లడించింది. జంతు సంతతి నియంత్రణ చర్యలు చేపట్టకపోవడం ఈ పరిస్థితికి దారితీసిందని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఇటీవలి తీర్పుపై స్టే విధించాలన్న వాదనపై తీర్పును ధర్మాసనం రిజర్వ్ చేసింది. కాగా అంతకుముందు ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపిస్తూ దేశ రాజధాని ఢిల్లీ ప్రాంతం నుంచి వీధి కుక్కలన్నింటినీ తరలించాలనే సుప్రీం తీర్పును సమర్థించారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న వారి సంఖ్య తక్కువగా ఉందని, బాధితుల సంఖ్య భారీగా ఉందని తెలిపారు. మాంసాహారం తినేవారు కూడా జంతు ప్రేమికులమని ప్రకటించుకుంటున్నారని ఈ సందర్భంగా సుప్రీం ధర్మాసనం ముందు ప్రస్తావించారు. ఏటా 37 లక్షల కుక్కకాటు కేసులు నమోదవుతున్నట్లు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయని, రోజుకు దాదాపు 10,000 కేసులు నమోదవుతున్నాయని గుర్తు చేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం వందల సంఖ్యలో ర్యాబీస్ మరణాలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. జంతువులను ఎవరూ ద్వేషించరని, ఎంతో మంది చిన్నారులు వీటి దాడుల్లో ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. స్టెరిలైజేషన్ వల్ల ర్యాబీస్ను అరికట్టలేమని, ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉందని కోర్టుకు వివరించారు. మరోవైపు సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదనలు వినిపిస్తూ ఢిల్లీలో వీధి కుక్కలు కనిపించకుండా చర్యలు తీసుకోవాలని ఆగస్టు 11న ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై స్టే విధించాలని కోరారు. ప్రస్తుతం శునకాల షెల్టర్లు లేవని, వాటిని ఎక్కడికి తరలిస్తారని, మున్సిపల్ కార్పొరేషన్ వాటిని నిర్మిస్తుందా అనే ప్రశ్నలను లేవనెత్తారు. దీనిపై మరింత లోతుగా విచారణ జరగాలని అన్నారు. ఈ క్రమంలోనే తీర్పుపై స్టే విధించాలన్న వాదనపై తీర్పును రిజర్వ్ చేసింది.